Hi, welcome back to Doondi Facts for You channel. మన ఛానల్ నేమ్ అనేది క్యూటీ ఆల్ ఇన్ వన్ నుండి డూండి ఫ్యాక్ట్స్ ఫర్ యూగా అప్డేట్ అనేది చేయడం జరిగింది, గమనించగలరు. అలాగే ఇంకా టాపిక్లోకి వెళ్దాం. ఏ దేశం పేరు చెప్పినా ముందు గుర్తించేది ఆ దేశ రాజధాని పేరు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న అన్ని దేశాలకు రాజధానులు ఉన్నాయి. చరిత్రను పరిశీలించిన ప్రాచీన కాలం నుండి రాజధానులు సాంప్రదాయం కొనసాగుతూనే ఉంది. కానీ ప్రపంచంలో రాజధాని లేని దేశం ఇప్పటికీ ఉంది. అవును, ఈ దేశం రాజధాని లేకుండానే అన్ని కార్యకలాపాలు నిర్వహిస్తుంది. నౌరు అనే ద్వీప దేశం గురించి చాలా తక్కువ మందికి తెలుసు. ప్రపంచవ్యాప్తంగా అనేక ద్వీప దేశాలు ఉన్న విషయం తెలిసిందే. అతిపెద్ద ద్వీప దేశం ఇండోనేషియా కాగా అతి చిన్న ద్వీప దేశం నౌరు. అన్ని ద్వీప దేశాలకు రాజధానులు ఉండగా నౌరు దేశానికి మాత్రం రాజధాని అనేది లేదు. ఇది మైక్రోనేషన్ దక్షిణ పసిఫిక్ మహాసముద్రంలో ఉంది. ఈ ద్వీపం కేవలం 21 చదరపు కిలోమీటర్ల మేర మాత్రమే విస్తరించి ఉంది. ఈ దేశం ప్రపంచంలోని అతి చిన్న స్వతంత్ర రిపబ్లిక్ దేశం. రాజధాని లేని ఏకైక రిపబ్లికన్ దేశంగా కూడా నౌరునే కావడం గమనార్హం. ఇక్కడ ప్రజలకు అన్ని సౌకర్యాలు అందుబాటులో ఉన్నాయి. ఇక్కడ ఎంతో ఆహ్లాదకర వాతావరణం ఉంటుంది. దీంతో నౌరు దేశాన్ని ఆహ్లాదకరమైన ద్వీపం అని కూడా పిలుస్తారు. 2018 జనాభా లెక్కల ప్రకారం నౌరు దేశంలో కేవలం 11,000 మంది మాత్రమే నివసిస్తున్నారు. ఈ దేశం గురించి ప్రపంచ దేశాలకు పెద్దగా తెలియకపోవడంతో పర్యాటకుల రద్దీ కూడా చాలా తక్కువగా ఉంటుంది. నౌరు దేశంలో ఒకే ఒక విమానాశ్రయం ఉంది. దాన్ని నౌరు అంతర్జాతీయ విమానాశ్రయం అని అంటారు. ఇక్కడ జనాభాలో ఎక్కువ మంది క్రైస్తవ మతాన్ని నమ్మేవారు ఉన్నారు. కొందరు ఏ మతాన్ని నమ్మని వారు కూడా ఉన్నారు. నౌరు దేశంలో 3000 సంవత్సరాల క్రితం మైక్రోనేషియన్లు, పాలినేషియన్లు వచ్చి స్థిరపడినట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ దేశాన్ని 12 తెగలు పాలించారని చెబుతారు. 60 నుండి 70 దశకంలో ఇక్కడ ప్రజలు ప్రధాన ఆదాయ వనరు ఫాస్ఫేట్ మైనింగ్గా ఉండేది. అయితే దోపిడీ కారణంగా ఆగిపోయింది. ఇక్కడ కొబ్బరి అధికంగా ఉత్పత్తి అవుతుంది. రాజధాని లేకపోయినా అభివృద్ధి పరంగా అన్ని రంగాల్లో మెరుగ్గా రాణిస్తుంది. ఈ యొక్క ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ అనేది ఎలా అనిపించింది అనేది అయితే నాకు కామెంట్లో చెప్పండి. అలాగే ఇటువంటి ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ కోసం మన ఛానల్ అనేది సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching Cutie All in One channel. Bye bye.